నాన్న, మనకి ఇప్పుడు రీసెంట్గా వీడియో చూసాం. MG Wholesale start చేయాలంటే డిస్ట్రిక్ట్స్లో వాళ్ళకి మినిమం 35 to 40 lakhs minimum investment ఉండాలి అని చెప్పినాం.
అవును.
అసలు అది ఏ లెక్కలు అడిగినాం మనము?
యాక్చువల్ ఏంటంటే వంశీ, రీటైల్ స్టోర్లో ఒక కస్టమర్ వచ్చి షాపింగ్ చేసినప్పుడు కొన్ని వందల వెరైటీ చూసి తీసుకుంటూ ఒకటి సెలెక్ట్ చేసుకుంటూ చీర.
అవును.
అలాంటిది చుట్టుపక్కల డిస్టిక్లో ఉన్న ప్రతి విలేజ్ నుంచి చిన్న షాపుల వాళ్ళు, రీటైల్ అమ్మేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు అమ్ముకునే వాళ్ళు అందరూ వస్తారు కదా.
బోటిక్ వాళ్ళు, అవును.
వాళ్ళకి అంత మాత్రం సరుకు లేదనుకో, అది సక్సెస్ కాదు.
అవును.
అన్ని వెరైటీ కలవాలి కదా. సూరత్ నుంచి బనారస్ వరకు, ధర్మవరం కానీ, A to Z, Bombay కానీ, కలకత్తా కానీ, అన్ని వెరైటీ కలిస్తేనే అంత బడ్జెట్. అది మినిమం టు మినిమం పెట్టాం.
ఓకే.
ఎట్లయితే అమ్ముతా ఉంటారో అట్లా కలుపుకుంటా పోతాం మనం.
సో 35 lakhs minimum బడ్జెట్తోని భారతదేశంలో ఉన్న అన్ని ప్లేసెస్ నుంచి వాళ్ళకి స్టాక్ వస్తుంది.
ఎస్.
ఆ మాత్రం వెరైటీ మెయింటైన్ చేస్తేనే రీటైలర్స్ అందరూ వచ్చి మన నుంచి కొంటారు.
ఎస్.
ఓకే, అందుకు 35 to 40 lakhs.
Yes.
So మీరు కూడా ఏం చేస్తున్నారు? మీరు కూడా MG Wholesale franchise పెట్టాలనుకుంటున్నారా? So 35 to 40 lakhs investment పెట్టి మీరు కూడా MG Wholesale మొత్తం స్టార్ట్ చేయొచ్చు. Thank you.